వేద పండితులచే శుభకార్యాలు, పూజలు, హోమాలు, జాతకాలు, ఆఫీస్ పూజలు చేయించుట కొరకు pujaris.com.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు అసలు 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి ఆ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు అండి అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ధనుస్సు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. తృతీయ ముందు శని వక్రీకరించి ఉండడం, చతుర్థమందు రాహు, దశమందు కేతువు శుక్రుడు, నవమందు రవి బుధులు మరియు షష్ఠమందు గురువు, సప్తమందు కుజుడు. వెరసి గ్రహ సంచారము మిశ్రమమైనటువంటి ఫలితాల్ని మీకు కలగచేస్తుంది. అంటే శుభము అశుభము రెండు కూడాను సమానంగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే గమనించుకున్నట్లయితే ప్రధానంగా అకాల భోజనం చేయడం, దీనివలన కొంత అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఈ యొక్క ధనుసు రాశి వారికి గోచరమవుతున్నాయి. అయితే రాశిని కుజగ్రహము వీక్షణ చేయడం, ఈ కారణం చేత ప్రధానంగా మీలో ఏదో ఒక సాధించాలనే పట్టుదల కానీ, లేకపోతే ఒక ఆత్మవిశ్వాసం అధికమైనటువంటి ఆత్మవిశ్వాసం అధికంగా ఉండడం, ఈ కారణం చేత ఏంటంటే ఎదుటి వాళ్ళని చులకనగా చూడడం, అంది వచ్చినటువంటి అవకాశాలు తేలిగ్గా తీసుకోవడం, ఇది ఓవర్ కాన్ఫిడెన్స్గా చెప్పవచ్చు. కాబట్టి వీటి ప్రభావం వల్ల కొన్ని సమస్యలు ఎదుర్కోక తప్పదు. కాబట్టి అందరినీ కూడాను సమదృష్టితో చూసే అవకాశం ఉంటే మంచి స్థితిగతులు పొందుతారని చెప్పవచ్చు. ఉద్యోగార్థులకి కాస్త గడ్డు కాలమనే చెప్పాలి. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చక్కగా మీరు ఉద్యోగంలో గనక ఉన్నట్లయితే, అనగా ఒళ్ళు దగ్గర పెట్టుకోమని అంటే దీని అర్థము వచ్చేటువంటి ప్రమాదాల్ని ముందుగా పసిగట్టాలి. భవిష్యత్తులో జరిగేటువంటి దాన్ని ముందుగానే మీరు ఊహ చేసుకొని దానికి అనుగుణంగా మీ యొక్క ప్లాన్లు కానీ మీ యొక్క వర్క్ను కానీ కనుక మీరు మార్చుకున్నట్లయితే తప్పకుండా సమస్యల నుంచి మీరు బయటపడతారని చెప్పవచ్చు. అయితే సౌఖ్యం అధికంగా ఉంటుంది మీకు. ప్రధానంగా గ్రహ సంచారం ఎలా ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులు జరగడానికి దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం ఉంటే అన్ని రకాలుగా వచ్చేటువంటి సమస్యల నుంచి పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మీకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు ఈ యొక్క రాశిని అనుసరించి ధనుసు రాశి వారికి ఏలిన నాటి శని ప్రభావం లేనప్పటికీ శని వక్రీకరించినటువంటి కారణం చేత నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావం పెరగడము కానీ, తోటి ఉద్యోగస్తులు ఇతరుల యొక్క సహాయ సహకారాలు మీకు వస్తున్నట్టుగానే అనిపిస్తాయి, కానీ ఎవ్వరు కూడా సహాయం చేయలేనటువంటి పరిస్థితి, అందరి దగ్గర మొండి చెయ్యి ఎదురవుతుంది. కాబట్టి మీ అంతటా మీరుగా మీరు ప్రయత్నం చేసుకోవాలి. అందుకనే ఇక్కడ ప్రధానంగా యొక్క గ్రహ సంచారం ఏమని చెబుతుంది? ప్రధానంగా దశమంలో శుక్రకేతుల యొక్క ప్రభావం. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి అన్నీ జరుగుతున్నట్టుగానే అనిపిస్తాయి, మాయ, కానీ ఏది ఒక కొలిక్కి రానటువంటి పరిస్థితి, కొంత ఒకటికి 4 సార్లు పనిచేయాల్సినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా ధనుసు రాశి వారికి గోచరమవుతున్నాయి. కాబట్టి నిరుద్యోగస్తులు బాగా కష్టపడితే తప్ప ఉద్యోగములు లభించినటువంటి పరిస్థితి. అలాగే ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వారికి కొన్ని వ్యాపారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త నిర్ణయాలు, కొత్త వ్యాపార అభివృద్ధికి సంబంధించిన ప్రయత్నాలు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటేనే మీకు మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ప్రధానంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో నూతన ప్రాజెక్టులు రావడం కానీ అవన్నీ కొత్తవిగా మీరు మార్చుకోవడం అన్ని రకాలుగా యోగదాయకంగా ఉంటుంది. అయితే ఈ యొక్క నూతన ప్రాజెక్టులు చేసేటప్పుడు ప్రభుత్వపరమైనటువంటి చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. విద్యార్థులకి కాస్త కష్టపడితే తప్ప కోరుకున్న చోట ప్రవేశం లభించదు. కాబట్టి దైవానుగ్రహంతో ముందడుగు వేయండి, అన్ని రకాలుగా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఉద్యోగస్తులకి సాధారణమైనటువంటి పరిస్థితులే గోచరమవుతున్నాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారికి కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, అధికారుల వలన ఒత్తిడికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. బదిలీలకు సంబంధించే ప్రయత్నాలు నిరాశజనకంగా ఉంటాయని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రధానంగా మీరు ఇతరుల మీద ఆధారపడే దానికంటే మీ అంతట మీరుగా స్వయం కృషితో ముందడుగు వేసినట్లయితే తప్పకుండా విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు. ఏ వ్యక్తికైనప్పటికీ కూడాను ప్రధానంగా 75% సమస్యలు ధనం వల్ల, అదే ధనం వల్ల 75% సమస్యలు తీరుతాయి. కాబట్టి ఏ ఏ రోజుల్లో మీకు అధిక ధనాదాయం ఉంటుంది, ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయనేటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలియజేసుకుందాం. 1వ తారీఖు రోజున గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి ఇంతకుముందే మీరు ప్లాన్ చేసుకున్నట్టుగా ఉన్నట్లయితే వాటిని వాయిదా వేసుకోవడము, లేకపోతే ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడం కనుక చేసినట్లయితే మంచి ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. ఇక 2, 3, 4 తారీఖులో కనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా సంతానంతో విభేదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి, లేదా సంతానం వల్ల ఖర్చులు కానీ సమస్యలు కానీ పెరుగుతాయని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు కూడా అధికంగానే ఉన్నాయని చెప్పవచ్చు. ఇక 5, 6 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క జాతకరీత్యా, గోచార రీత్యా మీ యొక్క రాశి వారికి, ధనుస్సు రాశి వారికి అధిక శుభ ఫలితాలు పొందుతారు. నిరుద్యోగస్తులకి ఉద్యోగ సమాచారము ఆనందాన్ని ఇస్తుంది. ఉద్యోగము దొరికే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అన్ని రకాలుగా ఒక ప్రధానమైనటువంటి పనిని పూర్తి చేసుకుంటారని చెప్పవచ్చు. ఇక 7, 8, 9 తారీఖుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి లాభదాయకమైనటువంటి పరిస్థితి, ధనము సమకూరుతుంది, అవకాశాలు పెరుగుతాయి, అవసరాలు కూడా తీరుతాయని చెప్పవచ్చు. ఇక 10, 11 తారీఖులో కనుక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క సంబంధించినటువంటి రాశి వారికి, ధనుసు రాశి వారికి 10, 11 తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. అంటే ఏంటి, అనుకున్నటువంటి దానికంటే ఎక్కువగా ఖర్చు అవడం. 1000 రూపాయలు ఖర్చు అవుతాయి ఒక వస్తువు కొనుక్కుంటే అంటే అక్కడికి 1500 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు అంతకుముందే ప్లాన్ చేసుకున్న ఖర్చులు ఏవైతే ఉంటే వాటిని వాయిదా వేసుకోవడము, ఆ యొక్క ఖర్చుల శాతాన్ని తగ్గించుకోవడం చేసుకున్నట్లయితే ఈ 10, 11 తారీఖుల్లో ఆకస్మికంగా వచ్చే ఖర్చులు కూడా ఉండడం వల్ల కొంతవరకు నష్ట నివారణ చేసుకోవచ్చు. లేకపోతే మీరు పెట్టుకున్నటువంటి ఖర్చులు 10, 11 తారీఖుల్లో అదనంగా అయ్యేటువంటి ఖర్చులు తోడై ఇబ్బడి ముబ్బడి మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి గురి చేస్తాయి. మనస్సు ఆందోళనగా ఉంటుంది, సమయానికి నిద్ర పట్టదు ఈ 10, 11 తారీఖుల్లో. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. 12, 13 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే ప్రధానమైనటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఒక పెద్ద బాధ్యత మీరు తీర్చుకుంటారు. హమ్మయ్య, ఒక పనిని మనం పూర్తి చేసుకున్నాం, ఎన్నాళ్ళ నుంచో మనకు పెండింగ్లో ఉన్నటువంటి పనిని లేదా ఒక గొప్ప పని మీరు కంప్లీట్ చేసుకున్నారనే ఒక సంతృప్తి ఉంటుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో విందులు వినోదాల్లో బంధుమిత్రులతో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 14, 15 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఇతరుల వలన మీకు ధనము ఖర్చు అవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య వాగ్వివాదాలు, విభేదాలు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు మౌనాన్ని ఆశ్రయించినట్లయితే చాలా మటుకు లౌక్యంతో మీరు సమస్యల్ని మీరు పరిష్కరించుకున్నట్లయితే అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. కాబట్టి వీక్షించేటువంటి ధనుస్సు రాశి ప్రేక్షకులు ఏది ఏమైనప్పటికీ కూడాను దైవానుగ్రహం తప్పనిసరి. దైవానుగ్రహం ఉంటేనే అన్ని రకాలుగా సమస్యలు తీరిపోతాయి. 14, 15 తారీఖుల్లో వచ్చే సమస్యలు కానీ, 10, 11 తారీఖుల్లో వచ్చేటువంటి సమస్యలు కానీ, అలాగే ఈ యొక్క సంబంధించినటువంటివి దైవానుగ్రహంతో మీకు సమస్యలు తీరుతాయని చెప్పవచ్చు. కాబట్టి 10, 11, 14, 15 ఈ తారీఖుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి. కాబట్టి మీరు దానికి అనుగుణంగా దైవానుగ్రహాన్ని పెంచుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారు. కాబట్టి ఈ దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఆగస్టు 31వ తారీఖు రోజున శనివారము త్రయోదశి పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి పుణ్యతిథి. ఆ రోజున శని త్రయోదశి వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమై శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి సమస్యలకన్నిటికీ కూడా గత జన్మ కర్మదోషాలు కాబట్టి కర్మదోష నివారణ హోమాలు, మరియు సెప్టెంబర్ 2వ తారీఖు రోజున సోమవారము ప్లస్ అమావాస్య, సోమవతి అమావాస్య.
ఈ సోమవతి అమావాస్య సందర్భంగా అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది కాబట్టి ప్రత్యంగిర, బగళాముఖి మరియు రాజశ్యామల, వారాహి హోమాది కార్యక్రమాలు మీ యొక్క సంకల్పం నెరవేరడం కోసం చేయించడం జరుగుతుంది. వీటికి పర్ హెడ్ 1500 రూపాయలు అవుతాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే పితృపక్షాలలో పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించబడుతున్నాయి. పిండ ప్రదానం వేరు, పితృదోష నివారణ వేరు. కావున సెప్టెంబర్ 25వ తారీఖు మరియు 30 తారీఖుల్లో పితృదోష నివారణ కార్యక్రమాలు జరుగుతాయి. అంటే పితృదోషం ఎవరికి ఉంటుందంటే తండ్రి వైపు 7 తరాలు, తల్లి వైపు 4 తరాల్లో ఏవైనా దుర్మరణాలు, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిలే, కిడ్నీ ఫెయిలే, క్యాన్సర్తో చనిపోవడం, 60 ఏళ్ల లోపల ఏ విధంగా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, పిండ ప్రదానాలు చేయలేకపోయినా, ఇవన్నీ పితృశాపాలు అంటారు. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్ 25, 30 తారీఖులో పితృదోష నివారణ కార్యక్రమాలు జరిపించడం జరుగుతుంది. రాలేని వాళ్ళ కోసం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, ధనుసు రాశి వారికి అండి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే అసలు ఎలాంటి పరిహారం చేయాలంటారు?
ధనుస్సు రాశి వారు గురువారం రోజున దత్తాత్రేయ చరిత్ర పారాయణం ప్రారంభించి బుధవారానికి ఒక పారాయణం సమాప్తం చేయండి. అలాగే ప్రతిరోజు దత్తస్తవము, సాయంకాల సమయంలో శివాలయంలో అర్చన ఒక వారం రోజుల పాటు చేయించుకున్నట్లయితే తప్పకుండా మీకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవి మీ యొక్క రాశిని అనుసరించి చెప్పబడే ఫలితాలు. మీ యొక్క జన్మకుండలి రీత్యా మీకు సమస్యలు ఇంకా అధికంగా ఉన్నాయంటే జన్మకుండలి రీత్యా దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష పండితులను సంప్రదించినట్లయితే, వారిచ్చే సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్య నుంచి కూడా మీరు బయటపడతారని చెప్పవచ్చు.
గురువుగారు, ఇప్పుడు సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు అసలు ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఈ విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.